హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. చేపలు తినని వారికి, ముళ్ళులు ఉంటాయని భయపడే పిల్లలు ఉంటారు కదా, అలాంటి వారికి కూడా చాలా నచ్చుతుందండి ఈ కర్రీ. ముళ్ళులతో సహా అయితే మనం తినేయచ్చు, అసలు ఏమి వేస్ట్ అవ్వదు. చాలా నీట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చక్కగా ఒలుచుకొని తినాలని బాధపడతారు కదా, అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుందండి ఈ కూర అయితే. మీరు కూడా చూడండి ఎలా చేశానో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ని మోగించండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ముందుగానే వస్తాయి. ఒక్కో చేపని ఒక్కో విధంగా వండుకోవాలంటారు కదా, ఈ చేపనైతే మటుకు ఇలాగే వండుకోవాలంటండి. పులుసు పెట్టుకోవడమో, ఇగురు చేసుకోవడమో, ఫ్రై చేసుకోవడమో కాదంట, ఇలా పిడుపులాగే చేసుకోవాలంట. ఇలా చేసుకుంటేనే దీనికి టేస్ట్గా ఉంటుందంటండి. దీంట్లో మనం పులుపు కూడా వాడము, వాటర్ కూడా పొయ్యము, మొత్తం అంతా కూడా ఉట్టి ఆయిల్లోనే చేస్తాం దీన్ని. చాలా టేస్ట్గా ఉంటుందండి, నిలవ కూడా ఉంటుంది. చూడండి మీరే ఎలా చేశానో. ఇదిగోండి, రెండు సొరచేపలను అయితే నేను తీసుకున్నాను. ఇవి రెండు నాకైతే 100 రూపాయలకి వచ్చాయండి. మా రేట్లు వేరు. ఇక మీరు చూస్తున్నారు, మరి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మీకు వేరే రేట్లు కదా. మాకైతే పల్లెటూరులో 100 రూపాయలకే నాకు ఇచ్చారు. చేసేసి మరీ ఇచ్చిందండి ఆవిడ, శుభ్రంగా చేసేసి క్లీన్ చేసేసి ఇచ్చింది. ఇది మనకి ఇసుకిసుకలా తగులుతూ ఉంటుందండి. దీన్ని ఏమి తోమాలి అంత పెద్ద పర్టికులర్గా ఏం చేయక్కర్లేదు, జస్ట్ ఒకసారి అలా అలా తోమేసి కడిగేసుకుంటే సరిపోద్ది. ముక్కల్లా కోసేసుకోవాలి. ఓన్లీ పొట్టలోదైతే తీసేసి మొత్తం తల నుంచి తోక వరకు మనం అంతా వాడుకుంటామండి, ఏది వేస్ట్ ఉండదు. మొత్తం అంతా కూడా దాకా తీసుకొని అందులో ముక్కలన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మనం అయితే ఫస్ట్ చేప ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ ఈ చేపలను అలాగా ఉత్తుగానే కూడా మనం దీన్ని వండుకోకూడదు. దీనికి కాంబినేషన్గా ఒకటి ఉందండి, అది వేసుకొని వండుకుంటేనే దీనికి టేస్టు. ఖచ్చితంగా అదే వేసుకోవాలా, ఒట్టిగా వండుకోకూడదా అంటే వండుకోకూడదంటండి. ఒకవేళ అలా వండుకున్నా కూడా బాగోదట. అంటే బాగోదంట అంటే మనకి అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఆవిడని అడిగాను నేను, వేసుకోకుండా వండుకోకూడదా అంటే ఎవరిష్టం వాళ్ళది. మీరు కనుక ఎప్పుడైనా ఇలా ఒట్టిగా కనుక వండుకున్నారేమో, ఈసారి నేను చెప్పినట్లుగా నేను చెప్పిన దాన్ని వేసి కాంబినేషన్గా వేసి వండండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటుందో.
ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే తీసేస్తున్నాను. వాటి మీద ఉన్న నల్లగా ఉంది చూసారా చర్మం, అదంతా అయితే శుభ్రంగా క్లీన్ చేసేయాలి. మొత్తం అంతా, మొత్తం తల నుంచి తోక వరకు మొత్తం అన్ని ముక్కలు కోసుకున్నాం కదండి. వాటి మీద ఉన్న ప్రతి ఒక్కటి నల్లగా ఉన్న ప్రతి దాన్ని తీసేసుకొని వాటిని మనం జాగ్రత్తగా ఇలా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే తోక కూడా తల కూడా ఎందుకు చెప్తున్నానంటే తోకలో లాస్ట్లో ఎక్కువ ముళ్ళులు ఉంటాయి కదండి, దాని మూల దాని కొంచెం ఇష్టపడం కదా మనం. కానీ ఇది అలా కాదు, ముళ్ళు ఏమీ ఉండదు, మొత్తం అంతా కూడా ఒక్కటే ముళ్ళు ఉంటుంది. సో దానివల్ల మనం మొత్తం అంతా వేసుకుంటామండి. ఇదిగో తలకాయ చూసారు కదా, తలను కూడా క్లీన్ చేసేసుకోవాలి. మొత్తం అంతాని క్లీన్ చేసేసుకుని దేనికి దానికి సపరేట్గా తీసేసుకోవాలండి. ఉడికిపోయింది కాబట్టి నీట్గా వచ్చేస్తుంది. కానీ కూర కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఉడకబెట్టుకొని దీన్ని తోలు తీసే దగ్గరే కొంచెం టైం అనేది పడుతుంది, కానీ తర్వాత కూర చాలా త్వరగా అయితే అయిపోతుంది. అది కూడా చూసారు కదా. ఇప్పుడు ఇలా దేనికి దానికి సపరేట్గా తీసేసుకోవాలి. దీంట్లో ఒకటే ఒక ముళ్ళు ఉంటుందండి, ఇంకా ముళ్ళు అనేది ఉండదు. ఆ ముళ్ళు కూడా చాలా తినేయచ్చు, ఏం కాదు అసలు. అది కూడా ఉడికిపోయింది. ఇలా సొరపిడుపు ఎంతమందికి ఇష్టమండి నాకు కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేస్తారో అది కూడా నాకు చెప్పండి. మొత్తం అన్నీ ఒలిచేసుకున్న తర్వాత చూసారా ముళ్ళు ఎలా ఇరిగిపోతుందో. దీనికి దానికి ఈజీగా ఇలా చేసేసుకోవాలండి చేపల్ని. ఇలా చేసేసుకున్న తర్వాత వాటిని మెత్తగా చేసుకోవాలి. చేప ముళ్ళులు ఉన్నాయి కదండి, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇరిపేస్తున్నాను. అవి కూడా దానిలోనే కలిపేసి మొత్తం అంతా స్మాష్ చేసేసి ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో అయితే మనం ఏం కలుపుతున్నాను అనుకుంటున్నారా, దాంట్లో అయితే కొబ్బరి అయితే కలుపుతున్నానండి. నేను ఒక చిప్ప కొబ్బరి తీసుకున్నాను, దాన్ని తురిమేసుకొని ఇప్పుడు ఆ చేపల దాంట్లో మిశ్రమంలో కొబ్బరి వేసి కలుపుతున్నాను. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత ఇది ఫ్రై చేసుకోవడానికి అయితే మనకి అడుగు మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే చాలా త్వరగా అడుగంటేస్తుంది ఇది, కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. మనం రోజు వండడానికి వేసుకునే ఆయిల్ కన్నా డబల్ ఆయిల్ అయితే పడుతుంది. ఎందుకంటే ఓన్లీ ఆయిల్లోనే మనం దీన్ని ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్దది ఒకటే తీసుకున్నాను. అది చాలా చిన్న ముక్కలుగా కోసుకున్నాను, త్వరగా ఇవి వేగిపోతాయి కదా. ఎందుకంటే ఆ పిడుపు అనేది ఆల్రెడీ ముద్ద ముద్దలా ఉంటుంది కాబట్టి కొబ్బరి కూరలాగా. మరి ఉల్లిపాయలు పెద్దగా ఉంటే బాగోవు. సో చిన్న ముక్కలుగా కోసుకుంటే త్వరగా అయితే వేగిపోతాయి. దానిలో కొంచెం సాల్ట్ పసుపు కూడా వేసుకొని బాగా నేనైతే వేపేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ వేపుకున్నట్లుగా వేపేసుకుంటే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా పచ్చివాసన పోయేలాగున ఫ్రై చేసేసుకోవాలి బాగాను. ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఉల్లిపాయలు ఇలాగ చక్కగా ఉల్లిపాయ ముక్క కనబడకుండా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొంచెం టేబుల్ స్పూన్ వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చేపలు కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో వేసేసి, ఇక అది వేసిన తర్వాత ఇక తిప్పుతూనే ఉండాలండి. లేదంటే కనుక చాలా త్వరగా అడుగంటుకుపోద్ది కాబట్టి స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా ఫ్రై అయితే చేసుకోవాలి. చక్కగా నూనెలో బాగా వేగిపోవాలి. అది వేగుతూ ఉండగానే ఒక మంచి వాసన అయితే మట్టుకు భలేగా వస్తుంది. చాలా బాగుంది వాసన. కర్రీ కూడా చాలా బాగుంటుందండి, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి మీకు నచ్చితే. కొబ్బరి వేసుకున్న తర్వాత ఇది ఇంకా తిప్పుతూనే ఉండాలండి, ఎందుకంటే త్వరగా అడుగంటేస్తుందని చెప్పాను కదా. ఆల్రెడీ చూసారు ఇక్కడ నాకు కొద్ది కొద్దిగా అడుగంటుతుంది. నేను తర్వాత ఇంకా మళ్ళీ ఇందులో 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను, ఎందుకంటే నేను మొదట వేసింది సరిపోలేదు. మీరైతే ఒకేసారి వేసుకోండి, నాకు సరిపోలేదు, నేను మళ్ళీ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇది బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం కూర ఉన్నంతసేపు దగ్గరే ఉండటం చాలా బెటర్ అండి. తర్వాత ఇందులో సరిపడా కారం అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. కారం వేసుకుని మళ్ళీ బాగా కారం మనకి పచ్చి వాసన ఉంటుంది కదా, కారం వాసన వస్తుంది. కారం వాసన కూడా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను పెట్టుకున్న గిన్నె అడుగు భాగం చూస్తున్నారు కదా, తిప్పుతూ ఉంటే కనబడుతుంది, లైట్గా అడుగంటుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కదండి ఇది, దానివల్ల ఏమన్నా అడుగంటుతూ ఉండొచ్చు. నేనైతే ఇంకా మెల్లిగా అటు ఇటు అలాగే తిప్పుతూ ఉన్నాను. కారం వాసన పచ్చి వాసన పోయేంత వరకు నీట్గా తిప్పుకుంటూ ఉన్నానండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి కదా. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా అంటే తెలుసు కదా, చెక్క, లవంగం, ధనియాలు, జీలకర్ర, యాలకులు పొడి వేసుకున్నాను. పొడి చేసుకొని వెల్లుల్లిపాయలు అలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకోగానే ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వచ్చింది, మంచి వాసన, చాలా టేస్ట్గా అయితే ఉందండి కర్రీ అయితే. అది కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా అయితే కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకోవాలండి. అంతేనండి, సొర పిడుపు అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.